ఫ్రెండ్స్, ఈరోజు ఒక మైండ్ డిస్టర్బ్ అయ్యే ఒక సంఘటన గురించి నేను విన్నాను. అది విన్నప్పటి నుంచి చాలా బాధ అనిపించింది. ఆ సంఘటన ఏమంటే, తిరుపతి బీసీ హాస్టల్లో ఉండి చదువుకునే ఒక చిన్నారి తల్లి, 9th class చదువుకునే ఒక చిన్నారి తల్లి, తిరుపతి గవర్నమెంట్ స్కూల్, ఆ స్కూల్ పేరు కూడా నేను చెప్పను, తిరుపతిలో ఉండే గవర్నమెంట్ స్కూల్లో, మున్సిపాలిటీ స్కూల్లో 9th class చదువుకునే ఆ చిన్నారి ఏ రోజులాగానే ఆ రోజు కూడా తను స్కూల్కి వెళ్ళింది. పీటీ పీరియడ్ ఉంటే ఆ పీటీ పీరియడ్ తను వెళ్లకుండా క్లాస్ రూమ్లోనే ఉండింది. అందరూ స్టూడెంట్స్, టీచర్స్ అందరూ వెళ్ళిపోయారు, తను ఒక్కటే ఆ క్లాస్ రూమ్లో ఉండింది. అది చూసుకొని ఎవడో దుర్మార్గుడు, ప్రైవేట్ డ్రైవర్ అంట, తను ఆ రూమ్లోకి ఎంటర్ అయ్యి గర్భగుడి లాంటి పవిత్రమైన గర్భగుడి లాంటి స్కూల్లో, స్కూల్ క్లాస్ రూమ్లో ఎంటర్ అయ్యి ఆ చిన్నారి తల్లి మీద అత్యాచారం చేశారు. ఎంత హృదయ విదాకరమైన సంఘటన ఇది. ఆ నెక్స్ట్ రోజు ఆ తల్లి స్కూల్కి వచ్చి కొంచెం వియర్డ్గా బిహేవ్ చేస్తూ ఉంటే, భయం భయంగా బెరుకు బెరుకుగా ఉంటే పక్కన స్టూడెంట్స్ అండ్ టీచరు అడిగితే ఒక్కసారిగా బరస్ట్ అయిపోయి జరిగిన సంఘటన గురించి చెప్పిందంట. ఆ అబ్బాయిని అరెస్ట్ చేశారని విన్నాను. ఇది జరిగి 4 రోజులు అవుతుంది. ఈరోజే బయటపడింది ఈ విషయం. ఫ్రెండ్స్, అమ్మాయిలు ఉండే తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాలి. బయట సిచ్యువేషన్స్ అంత మనం అనుకున్నంతగా ఏం లేదు, అంత ఆశాజనకంగా అయితే లేదు. ఒక కన్నేసి, ఎప్పుడూ ఒక కన్నేసి ఉండాల్సిన అవసరం ఉంది. అవసరమైతే వాళ్ళ చేతిలో ఫోన్ ఇచ్చి పంపించండి. ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఏదున్నా కూడా ఎమర్జెన్సీ ఫోన్ నెంబరు దాంట్లో సేవ్ చేసి పెట్టేసేయండి. ఆ సేవ్ చేసిన నెంబర్ని వాళ్ళు ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఖచ్చితంగా కాల్ చేసేలాగా ఆ అరేంజ్మెంట్ చేసి అమ్మాయిల్ని పంపించండి.